మల్కాజ్గిరి మైనర్ బాలికపై అత్యాచారం చేసిన ఘటన మల్కాజ్గిరిలో వెలుగులోకి వచ్చింది. మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒక గంట ప్రాంతంలో ఓల్డ్ మల్కాజ్గిరిలో ఇంట్లో ఎవరూ లేని సమయంలో పంతొమ్మిదేళ్ల యువకుడు అశోక్ అక్కడ ఉన్న ఏడు సంవత్సరాల బాలికపై లైంగిక దాడి చేయడానికి ప్రయత్నించినట్టు సమాచారం. ఈ ఘటనపై బాలిక తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మల్కాజ్గిరి పోలీసులు వెంటనే కేసు నమోదు చేశారు. C R number four zero two by twenty twenty ఫైవ్గా case నమోదు చేయబడింది. ఈ కేసులో భారత న్యాయ సంహిత బిఎన్ఎస్లోని సెక్షన్లు డెబ్బై ఐదు, మూడు వందల ఇరవై తొమ్మిది బై నాలుగు, మూడు వందల యాభై ఒకటి బై టూ మరియు ఫోక్సో చట్టంలో section nine M read with పది కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
ఆల్రెడీ ఉన్నారు మేడం. ఆయన ఆల్రెడీ ఐటీసీలో ఉన్నాడు. అటాచ్ టు ఐటీసీలో ఇస్తే అంత కంటిన్యూ చేశారు. డ్రగ్ కేసులో వర్క్ అటాచ్ టు ఐటీసీలో ఉంటాయి. అంటే
ఉమ్.